నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి తారీఖు చూసుకుందాం. ఇరవైవ తారీఖు పదకొండవ నెల నవంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి గురువారం, బేస్తవారం అనమాట. ఈరోజు మార్కెట్ స్టడీగానే నడిచింది. అంటే నిన్న మొన్నటి రేట్స్ కంటే పర్లేదు మార్కెట్. ఈరోజు ధరలు ముఖ్యంగా తెలుసుకుందాం. ఈ గురువారం మార్కెట్కి వచ్చేసి ఒక తొమ్మిది వేల నుంచి పదివేల బస్తాలు అయితే రావడం జరిగింది. చాలా తక్కువగానే రావడం జరిగింది. ఎందుకంటే రేట్లు తగ్గినాయి, రైతులు రావటం లేదు. మళ్ళీ కొంచెం అట్లా ఒక వెయ్యి అటు ఇటు వేస్తున్నారు. మామూలుగా కంటిన్యూషన్గా ఉంటే గిన పర్లేదు అనమాట. ఈరోజు కూడా మనకు మార్కెట్లో బస్తాలు అయితే ఉన్నాయి. అంటే ఈరోజు పదివేల బస్తాలే టెండర్ అయినాయి అనమాట. మిగతా వచ్చేసి రేపు టెండర్ అయితే, అంటే శుక్రవారం మార్కెట్ కూడా నడుస్తుంది అనమాట. ఇక మార్కెట్ వచ్చేసి డబ్బీ డబ్బీ వచ్చేసి ఈరోజు నలభై ఒక్క వెయ్యి ఐదు వందలు అయితే కొత్తవి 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 వచ్చేసి నలభై ఒక వెయ్యి ఐదు వందలు అయితే టాప్ నడిచిందనమాట. ఒక డెబ్బై ఐదు బస్తాలు అయితే గిన. ఇవి మొన్న మాట్లాడుకున్నాం, కొత్త సరుకులు వస్తాయి మార్కెట్లో కానీ కూడా. అలాగే కడ్డీ కడ్డీ కూడా నలభై వేల చిల్లర అయితే పోయింది. నలభై వేల నాలుగు వందలు అయితే టాప్ అయిందనమాట. ఇక్కడికి వచ్చేపాటికి క్వాలిటీ మెయింట్ అనమాట. క్వాలిటీ మెయింటెనెన్స్ ఉంటే గిన కొత్త వాటి కూడా ధరలు ఉన్నాయి. లేదు క్వాలిటీ తక్కువ ఉంటే గిన డీలక్స్ క్వాలిటీల కంటే, సుపీరియర్ క్వాలిటీ కంటే మీడియం క్వాలిటీ ఉంటే గిన ముప్పై నుంచి ముప్పై ఐదు నడుస్తున్నాయి. ఏసీ అయితే గిన ముప్పై ఐదు వేలు టాపులు నడిచినాయి ఈరోజు. అంటే మొన్న మొన్న నలభై నలభై ఐదు అమ్మారు కదా, ఆ రేట్స్ వచ్చేపాటికి ఒక పదివేలకు ఎనిమిది వేలకు తూగిసలాడింది అనమాట మార్కెట్. ఇక్కడికి వచ్చేపాటికి కొన్ని క్వాలిటీలకి రేట్స్ ఉన్నాయి, కొన్ని క్వాలిటీలకి రేట్స్ లేవు. డైలీ చెప్పుకునేదే. ఎందుకంటే ఇక్కడ మీడియాలు ఎక్కువగా తీసుకొని వచ్చి క్వాలిటీ బాగున్నాయి అనుకోవడం, అయిన తర్వాత వ్యాపారస్తులు వచ్చి తక్కువ వేయడం, ఇదే తంతుగా నడుస్తుంది అనమాట. Two zero four three two zero four three వచ్చేసి పదహైదు వేల నుంచి స్టార్ట్ అయినాయి, పద్దెనిమిది వేలు మీడియాల వరకు నడిచింది. పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వేల వరకు టాపులు నడిచినాయి. అంటే డీలక్స్ క్వాలిటీలు అనమాట. డీలక్స్ క్వాలిటీలు డీలక్స్ క్వాలిటీలు మేజర్గా ఎక్కువగా ఉండేవి అందరివి మీడియాలే ఎక్కువ అనమాట. అవి పద్దెనిమిది నుంచి ఇరవై లోపట్నైతే నడుస్తున్నాయి. కొన్ని ఇరవై నుంచి పైకి పోయేవి, అంటే ఇరవై రెండు ఇరవై మూడు అక్కక్కడ ఇరవై నాలుగు అట్లా. అంతేగాని పెద్దగా ఈరోజు ఇరవై ఐదు వేలు కూడా ఇంక్రీజ్ కాలేవన్నమాట two zero four three especially. ఎందుకంటే మొన్న మొన్న జరిగిన సంఘటనలు, అంటే తక్కువ రేట్లు పడడం వల్ల చాలామంది టెండర్కి అయితే పెట్టలేరు అనమాట. అంటే ఇప్పుడు అమ్మాలన్న యోచన ఉంటే కదా ఇప్పుడు పెట్టాలని ఉండేదన్నమాట. ఇప్పుడు రేట్లు తగ్గినాయి, టూ జీరో ఫోర్ త్రీకి భారీగా తగ్గినాయి. డబ్బీకి అయితే కాస్త కూస్తో స్టడీగానే నడుస్తుంది మార్కెట్. కొంచెం క్వాలిటీలు బాగుంటే ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై నుంచి కూడా స్టార్ట్ అయినాయి. ముప్పై ముప్పై రెండు ముప్పై ఐదు వరకు నడిచినాయి అనమాట. కడ్డీగానే అంతే, బాగా క్వాలిటీ ఉంటే ముప్పై ఐదు వేల వరకు వేస్తున్నారు, క్వాలిటీ లేకుంటే తక్కువ. అదే డబల్ డి డబ్బీ సెగ్మెంట్ డబల్ డి వచ్చేసి ముప్పై రెండు వేలు టాప్లు అయినాయి కొత్తవి అయితే గిన. పాత స్టాక్లు అయితే ముప్పై వేలు టాప్లు వేసినారు. కొన్ని మీడియాలు పద్దెనిమిది నుంచి ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇరవై ఐదు వేల వరకు వేసినారనమాట. టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు కూడా పద్నాలుగు పదమూడు వేసినట్టు కూడా ఓల్డ్ స్టాక్లు, అంటే గత ఏడాది పదమూడు పద్నాలుగు స్టార్ట్ అయ్యి పదహారు వేలు కింద అయినాయి గత ఏడాది స్టాకులు. డబ్బి కడ్డీ కూడా మనకు పాత వచ్చేపాటికి బాగా మంచి క్వాలిటీ ఉంటే కన్నా ఇరవై రెండు ఇరవై మూడు వేస్తున్నారు. కడ్డీ కానీ ఇరవై ఐదు వేల వరకు టాప్లు అయినాయి. డబుల్ డీ వచ్చేసి ఇరవై వేలు టాప్లు అయినాయి. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ కొత్తవి అయితే గిన పదహారు వేలు పోతున్నాయి ప్రజెంట్, మంచి క్వాలిటీ తీసుకొని వస్తే. అదే మనకు తక్కువ క్వాలిటీ అయితే పద్నాలుగు పద్నాలుగున్నర నడుస్తుంది అనమాట. అదే పాతవి అయితే గిన అంటే ఇంతకుముందు ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో పెట్టిన ఏసీ అయితే పది నుంచి పన్నెండు వేలు టాప్లు అయినాయి. అలాగే ఈ ఏడాది వచ్చేసి క్వాలిటీలు బాగుంటే పద్నాలుగు పదహైదు వేల వరకు వేస్తున్నారు అనమాట. ఈ సంవత్సరం అంటే ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం పంట వచ్చింది కదా ఏప్రిల్కి, అప్పుడు ఏసీలలో పెట్టినట్టు అనమాట. సూపర్ టెన్లు వచ్చినాయి. సూపర్ టెన్లు పన్నెండు పన్నెండున్నర నడిచినాయి. కొన్ని క్వాలిటీలు పదకొండు పదిన్నర ఎనిమిదిన్నర ఇట్లా కనిపించినాయి అనమాట రేట్స్ కానీ. ఇక Trimurti four double one ten zero eight వన్లు ఎనిమిది నుంచి పన్నెండు వేల వరకు నడిచినాయి. కొన్ని తొమ్మిది తొమ్మిదిన్నర పదివేల వరకు నడిచినాయి. ఇక కర్నూలు డీడీలు కర్నూలు డీడీలు వచ్చేసి తొమ్మిదిన్నర పదివేలకే టాప్లు అయినాయి. క్వాలిటీ వస్తే పన్నెండు వేల వరకు వేస్తారు. సెకండ్స్ వచ్చేపటికి ఆరు ఏడు వేలు వేస్తున్నారు. అలాగే double five three one seconds వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది వేల వరకు నడిచినాయి. Two zero four three seconds కూడా ఎనిమిది పదివేల వరకు నడిచినాయి. డబ్బీ సెకండ్స్ అయితే గిన పన్నెండు నుంచి పదహారు వేల వరకు నడిచినాయి. ఇవే తెల్లగాయలు నడిచినాయి ఇంతకుముందు. మొన్న మొన్న ఒక నాలుగు ఐదు రోజుల కింద అయితే తెల్లగాయలు నడిచినాయి ఈ రేట్స్ పదహైదు పదహారు పద్దెనిమిది వేల వరకు కూడా వేసినారు కొన్ని క్వాలిటీలు అయితే గిన. అయినా కూడా నిన్న బయట పడింది అనమాట. అంటే తెల్లగాయలు కూడా ఈ రేట్స్ పలికినాయి, అప్పుడు అమ్ముకోలేరు రైతులు. ఇప్పుడు మంచికాయలు ఈ రేట్స్ కూడా అమ్ముకోలేకపోతున్నారు అని చెప్పడం అనమాట. అయిన తర్వాత ఇప్పుడు చాలామంది మార్కెట్కి వెళ్తున్నారు కానీ అమ్మటం లేదనమాట. మార్కెట్ ఇప్పుడు సరుకులు వేస్తున్నారు, ఆ సరుకు అంతా ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అంటే కనుక ప్రతి ఒక్కరు రైతు అమ్ముతుండాలి కదా, అమ్ముతుంటే స్టాక్ తగ్గుతుంది. ఇప్పుడు మార్కెట్కి వేయడం, మార్కెట్కి వేసిన సంచులు పెట్టి రావడం, సంచులు వచ్చిన తర్వాత ఒక పదివేలు బస్తాలు లక్ష బస్తాలు వేస్తే పదివేలు ఇరవై వేలు అమ్ముతున్నారు అనమాట. అదనమాట. ఈ సరుకులన్నీ ఎక్కడ పోయినాయని చాలామంది అడుగుతున్నారు, అదే అనమాట. ఇక్కడికి వచ్చేపాటికి మళ్ళీ మిగతా క్వాలిటీలు లేవా అంటే కానీ three four one three double five వచ్చినాయి, పన్నెండు పదమూడు టాప్లు అయినాయి. సెకండ్స్ అయితే ఆరు ఏడు వేలు నడిచినాయి. పాతవి అయితే కనుక తొమ్మిది పది వేలకు కొంటున్నారు అనమాట ఇక్కడికి వచ్చేపాటికి. ఇక షార్కులు వచ్చినాయి, షార్కులు తొమ్మిది వేలు అట్లా నడిచినాయి. సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది వేలు నడిచినాయి అనమాట. ఇక్కడ పదివేలు అంటే మస్తు క్వాలిటీ అనమాట, best quality. Ten zero eight one second కూడా ఆరు నుంచి ఏడు వేలు నడిచినాయి. ఇంకా తెల్లగాయలు తెల్లగాయలు వచ్చేపాటికి ఈరోజు డబ్బి కడ్డీ తెల్లగాయలు ఏదైనా తీసుకోండి, కొత్తవి అయితే పన్నెండు వేల వరకు నడిచినాయి. పాతవి అయితే గిన ఎనిమిది ఏడు వేలు ఇప్పుడు ఏసీలలో ఉండే సరుకు. డబుల్ డి తొమ్మిది పదివేలు టాపులు నడిచింది. టూ జీరో ఫోర్ త్రీ ఆరు ఏడు వేలు నడిచినాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ తేజ గుంటూరు ఆర్మూర్ ఐదు వేల వరకు నడిచినాయి. పూర వైట్ సిగరెట్ కలర్ ఉంటే గిన నాలుగు ఐదు వేలు అయితే పోవడం జరిగింది. అలాగే తేజ గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు చెప్పలేదు, మంచి క్వాలిటీలు ఉంటే గిన పన్నెండు నుంచి పద్నాలుగు వేల వరకు వేసినారు, క్వాలిటీ బాగుంటాయి. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ యార్డ్లో కూడా పదహైదు వేల ఆరు వందలు అయితే తేజకు పలికిందనమాట. ఇక నంబర్ ఫైవ్ అయితే గిన పదమూడు వేల వరకు పలుకుతుంది ఇక్కడ మార్కెట్. గుంటూరు అయితే గిన పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఇట్లా నడుస్తుంది అనమాట. నంబర్ ఫైవ్కి త్రీ ఫోర్ వన్లకి పర్వాలేదు, ఇప్పుడున్న స్టాకుల్లో మంచి ధరలే పలుకుతున్నాయి. గుంటూరు ఏరియా, మహబూబ్ నగర్, అలాగే మనకు ఖమ్మం ఏరియా కూడా బాగానే నడుస్తున్నాయి అన్నమాట రేట్స్. ఇక ఓవరాల్గా మార్కెట్ అంతా స్టడీగానే నడిచింది. అంటే మొన్న రేట్ నుంచి తగ్గలేదు, పెరగలేదు. మనకు ఏదైనా తగ్గింది సీడ్స్ అనుకుంటే టూ జీరో ఫోర్ సిక్స్ చాలా తగ్గడం ఆశ్చర్యకరం. చాలామంది రైతులు అయితే గగ్గోలు పెడుతున్నారు, మొన్ననే అమ్ముకుంటే బాగుండా, ఇప్పుడేం చాలా తేడాకు వచ్చింది అనేది రైతుల ఇన్నోవేషన్ అనమాట. అంటే మనసులో అనుకుంటున్నారు, చెప్పుకోలేకపోతున్నారు. చాలామంది ముప్పై వేలకు అడిగినా ఇవ్వలేదు, ఇప్పుడు ఒకటేసారి ఇరవై ఇరవై రెండుకి అడుగుతున్నారు. చాలా ఎనిమిది వేలు నష్టపోయాము, ఇరవై క్వింటాలు ఉంటే రెండు ఎమ్మలు పదహారు, లక్ష అరవై అరవై వేలు పోయినాయి. డబ్బు ఉన్న వాళ్ళ పరిస్థితి కూడా ఇదే ఉందన్నమాట. అప్పుడు నలభైకి అడిగినట్టు ఇప్పుడు ముప్పైకి అట్లా అడుగుతున్నారు అనమాట. ఇదండి మన వీడియోకిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.